నిన్న హైదరాబాద్లో రాజేంద్ర నగర్ పరిధిలోన అగ్రికల్చర్ యూనివర్సిటీ దగ్గర అగ్రికల్చర్ యూనివర్సిటీ ల్యాండ్ని హైకోర్టుకు కేటాయించడానికి 100 ఎకరాల ల్యాండ్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా దాన్ని వ్యతిరేకిస్తూ ఏబీవీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున దాన్ని నిరసన వ్యక్తం చేశారు. ఆ నిరసన వ్యక్తం చేసినటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఆ నిరసనకు సంబంధించి సరైనటువంటి విధంగా రెస్పాండ్ కావాల్సింది పోయి సేమ్ యాజ్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మాదిరిగానే గతంలో స్వేచ్ఛ లేదు, ప్రశ్నించే స్వేచ్ఛ లేదు, పోలీసుల అరెస్టులు, కేసులు అని అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ వాళ్ళ అధికారంలోకి రాగానే వాళ్ళు అదే తంతును కొనసాగిస్తూ ఉన్నారు. ఈరోజు హైకోర్టును అక్కడి నుంచి తరలించి రాజేంద్ర నగర్ దగ్గర అగ్రికల్చర్ యూనివర్సిటీలో 100 ఎకరాల ల్యాండ్ని కేటాయించాలని ఇప్పుడున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి నిరసన తెలుపుతూ చాలామంది ఏబీవీపీ స్టూడెంట్స్ అందరూ దానికి ఒక చిన్న నిరసన కార్యక్రమం చేస్తే దానికి పోలీసులు ఝాన్సీ అనేటటువంటి అమ్మాయిని, ఆ అమ్మాయి కూడా లా స్టూడెంట్, ఆ అమ్మాయిని ఈడ్చుకెళ్ళినటువంటి తీరు చూస్తే అసలు ఈ రాష్ట్రంలో ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉన్నదా, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా వాళ్ళు అదే కోవలో పనిచేస్తున్నారా? అంటే వీళ్ళు కూడా ఏగో ఎవరైనా నిరసన తెలిపితే మేము కూడా ఇదే రకంగా బిహేవ్ చేస్తామని ఈ యొక్క సంఘటన ద్వారా రుజువు చేయదలుచుకున్నారా? హైకోర్టు అక్కడి నుంచి తరలించడానికి చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సర్వ్ చేసినటువంటి హైకోర్టు హెరిటేజ్ ఎంతో పెద్ద ఎత్తున ఏళ్ల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఆ హైకోర్టును అక్కడ తరలిస్తారంటే చాలామందికి సెంటిమెంట్గా కూడా అంత అవసరం ఏముంది ఇప్పుడు అన్నటువంటి ఆలోచన చాలామందిలో ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు తన గుర్తింపు ఉండాలి, తన ఒక తను చేసినటువంటి తన పేరు ఉండాలని సెక్రటేరియట్ కూలగొట్టి సెక్రటేరియట్ని కట్టినట్టు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా హైకోర్టును తీసి కొత్త హైకోర్టు కడతాం, 100 ఎకరాల స్థలం ఇస్తామని, మరి దానికి 100 ఎకరాల స్థలం అవసరమా? ఇప్పుడు ఉన్నటువంటి హైకోర్టు ఎన్ని ఎకరాల స్థలంలో ఉంది?
మరి కొత్త హైకోర్టు కోర్టు సముదాయాన్ని నిర్మించాలంటే ఎన్ని ఎకరాలు అవసరం ఉంది? అది కాకుండా ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీ ల్యాండ్ని 100 ఎకరాలు తీసడం అనేది సమంజసం కాదనేది ఈరోజు అందరూ మాట్లాడుతున్నటువంటి విషయం. ఈరోజు పెద్ద ఎత్తున రీసెర్చ్ కోసం ఆ ల్యాండ్లో అనేక రకాలుగా అగ్రికల్చర్ సంబంధించినటువంటి రీసెర్చ్ జరుగుతూ ఉంటుంది అక్కడ. మరి దానికి ల్యాండ్ తక్కువ పడుతుంది అనేటటువంటిది కూడా ఉంది పెద్ద ఎత్తున. ఇన్ని ఎకరాల ల్యాండ్ ఏం అవసరం లేదు హైకోర్టుకు అనేది కూడా ఉంది. కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున ఒక పక్క తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నాను. ఒక అమ్మాయిని, ఝాన్సీ అనే అమ్మాయిని, ఏబీవీపీ కార్యకర్త ఝాన్సీ అనే అమ్మాయిని ఈడ్చుకెళ్ళినటువంటి తీరు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇమ్మీడియట్గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇటువంటి సంఘటన ఈ రాష్ట్రంలో జరిగినందుకు సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉన్నది. వారిపైన ఎంబడే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఏ రకమైనటువంటి పరిపాలనను మీరు ఇక్కడ సంకేతం ఇవ్వబోతున్నారు? అధికారంలోకి వచ్చి కనీసం అంత 30-50 రోజులు అవుతుంది. 50 రోజుల్లోనే ఇది ఏ రకమైనటువంటి సంకేతాన్ని మీరు ఇస్తా ఉన్నారు? ఈ రాజ్యంలో ప్రజాస్వామ్యం ఉన్నట్లా, స్వేచ్ఛ వచ్చినట్లా లేదా? ఇమ్మీడియట్గా దీనిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాలి. ఎవరైతే అమ్మాయి పట్ల అనుచితంగా బిహేవ్ చేసిండ్రో వారిపైన ఎంబడే చర్యలు తీసుకోవాలి, వారిని సస్పెండ్ చేయాలి. ఆ అగ్రికల్చర్ ల్యాండ్ని 100 ఎకరాలు ఇవ్వడం పైన కూడా పునరాలోచించాలి. ఎంత ల్యాండ్ అవసరమో అంతవరకే ఇవ్వాలి. కానీ అగ్రికల్చర్ యూనివర్సిటీ కూడా ల్యాండ్ తగ్గడం వల్ల భవిష్యత్తులో యూనివర్సిటీలో అనేక సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. దీని అన్నింటినీ పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాను.